Hello guys, welcome back to another food vlog. ఈ రోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి చక్కగా నాన్ వెజ్ లవర్స్ అనమాట. ఇదైతే చికెన్ మంచూరియా అనమాట. అయితే మేము బయటికి వెళ్ళి మంచూరియా, చికెన్ మంచూరియా తినాలి అంటే అసలు సూపర్ కాస్ట్ చెప్తున్నారు. దాంట్లోనూ ఈ చికెన్ రేట్లు బాగా ఉన్నాయి కదా, ఎక్కువ అయిపోతుంది. అదేదో ఇంట్లో తెచ్చుకొని చేసుకుంటే మనమే మంచిగా ట్రై చేస్తే సూపర్ ఉంటుంది అనేసి అయితే ఈ విధంగా ట్రై చేసినాం అనమాట. చిన్న చిన్న పీసెస్గా అయితే అలాగా కట్ చేపిచ్చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లోకి మైదా అండ్ కార్న్ఫ్లవర్ టూ స్పూన్స్ వరకు అయితే తీసేసుకోవాలి. అది టూ స్పూన్స్, ఇది టూ స్పూన్స్. ఆ దాని తర్వాత ఒక ఎగ్ని బ్రేక్ చేసుకోవాలి. అలాగే అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా ఆ ముక్కకి పిండ్లన్నీ పట్టే విధంగా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకుంటేనే మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. సో దీంట్లోకి మన ఇంట్లో ఉన్న మసాలాలు ఏవి యాడ్ చేసినా సరే చికెన్ కదా, అసలు భలే టేస్ట్ ఉంటుంది. అయితే మేము ఇందులోకి ధనియా పౌడర్, ఇంట్లో పట్టి పెట్టుకున్న మసాలా అండ్ చికెన్ మసాలా ఈ మూడు కలిపేసాము మంచి ఫ్లేవర్ కోసం. సో ఇలాగైతే కలిపేసేసుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండి తీసేసుకొని అందులోకి ఆయిల్ పోసేసి బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి మాత్రమే ఈ ప్రాసెస్ చేసుకున్నారనుకో చక్కగా లోపల వరకు ముక్క అనేది కుక్ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా అయితే టర్న్ చేసుకుంటూ ముక్క అనేది మంచిగా లోపల వరకు కుక్ అయ్యే విధంగా, పైన క్రిస్పీగా వచ్చే విధంగా సిమ్లో పెట్టుకొని చేసేసుకోండి. ఇది అనేది ఆ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగా కుక్ అయితేనే మంచూరియా అనేది మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే తినేటప్పుడు కూడా లోపల ఉడికి ఉడకనట్టు కాకుండా బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్ ప్యాన్లో ఆయిల్ పోసేసుకొని సన్నగా తరుక్కున్న అల్లము, వెల్లుల్లిపాయలు అండ్ చిల్లీ అనమాట మంచిగా సన్నగా తరుక్కోవాలా. దాని తర్వాత ఇది వచ్చేసి ఆనియన్, ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. వెంట వెంటనే టాస్ చేసుకుంటూ ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇవి ఈ మంచూరియాలోకి అయితే కారంని యూజ్ చేయకూడదు, అస్సలు బాగోదు. ఇదైతే ఎండుమిర్చి చక్కగా నానబెట్టేసి ఇలా పేస్ట్ చేసి వేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి కొద్దిగంత సోయా సాస్ వెంట వెంటనే వేసుకుంటూ మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని, సాసులు అనేది మాడొద్దండి, మాడితే చేదు చేదుగా అదో టైప్లో అస్సలు బాగోదు. ఇది వచ్చేసి టమోటో సాస్ అనమాట. ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారా, అట్లా అస్సలు మాడకుండా మంచిగా తిప్పేసుకుంటూ అవి పోసుకోవాలి. ఇది వెనిగర్ అనమాట, కొద్దిగంత తీసేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే ఒక హాఫ్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే సాసులు మాడిపోతాయి కదా, అలా మాడకుండా ఈ వాటర్లో అవి కుక్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడైతే కొద్దిగంత సాల్ట్ని టేస్ట్కి తగ్గట్టు, ఆల్రెడీ సాసుల్లో కొద్ది కొద్దిగా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు కార్న్ఫ్లోర్లో ఒక స్పూన్ వరకు అయితే తీసుకొని మంచిగా వాటర్ కలిపేసుకొని పోసుకున్నాము. ఇది అనేది థిక్నెస్ కోసం, మీకు కూడా కావాలంటే పోసుకోండి, లేకపోతే ఆప్షనల్. ఇలా పోస్తే కొంచెం థిక్నెస్గా బాగుంటుంది ఆ సాస్లన్నీ కలిసి. సో ఈ విధంగా అయితే అయిపోయినట్టే. చాలా ఈజీగా మనం ఇంట్లోనే మంచిగా చేసేసుకోవచ్చు.
చక్కగా చికెన్ మంచూరియా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా చేసేసుకోండి. సాసులు చక్కగా తెచ్చిపెట్టుకుంటే మనం రెసిపీస్ ఇంట్లోనే మంచిగా చేసేసుకోవచ్చు. ఇక అయిపోయినట్లే చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దానిపైన కరివేపాకు అండ్ కొత్తిమీర జస్ట్ గార్నిష్ కోసం అనమాట. ఈ విధంగా కలిపేసుకొని వేడి వేడిగా తింటుంటే అసలు వావ్, నిజంగా ఆ సాసులన్నీ మంచిగా ముక్కకు పట్టినాయి. ఎంత టేస్టీగా ఉందంటే అసలు చెప్పలేము. మీ పిల్లలకు కూడా మంచిగా ఇంట్లో చేసి పెట్టండి. చూసారు కదా, ప్రాసెస్ అంతా ఈ విధంగా అయిపోయినట్లే చక్కగా ఈజీగా అయితే అయిపోతుంది. చికెన్తో వెరైటీగా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. అసలు చెప్పాలంటే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.